హలో అండి, అందరికీ నమస్కారం. మరొక చక్కటి నూతన ప్లాన్తో మీ ముందు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. ఇది వచ్చేసి నార్త్ రోడ్ అండి, ఉత్తరం రోడ్డు ప్లాన్ ఇది. దీని యొక్క డైమెన్షన్స్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ చూస్తున్నారు కదా, thirty three feet by thirty six feet ఇది. దీనికి మనకు నార్త్ రోడ్ ఉన్నది, అలాగే సౌత్ రోడ్ కూడా ఉన్నది మనకు. చూసారా, సౌత్ రోడ్ కూడా ఉన్నది. సౌత్ సైడ్ ఏమో థర్టీ సిక్స్ ఉన్నది, అలాగే ఈస్ట్ సైడ్ ఏమో థర్టీ త్రీ ఫీట్ ఉన్నది మనకు. అయితే నార్త్ మెయిన్ రోడ్గా మనం కన్సిడర్ చేసాం కాబట్టి నార్త్ సైడ్ ఉత్తర వాయువ్యంలో మెట్లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే వాస్తు ప్రకారం ఉత్తర వాయువ్యంలో మెట్లు ఇచ్చినప్పుడు మెట్లు అనేది కాంపౌండ్ వాల్కి తాకి నిర్మించకూడదు. అందుకే చూడవచ్చు మీరు, మెట్ల తర్వాత చిన్న గ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ గ్యాప్ అనేది వెంట్రుక మందం ఉన్నా కానీ మనకు గ్యాప్ అయితే ఉండాలి. మెట్లు అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రహరీ గోడకు తాకవద్దు. ఒకవేళ తాకితే వాయువ్యం మూతపడినట్టు అవుతుంది మనకు. ఇక్కడ స్టేట్స్ అయిపోయినాయి మనకు ఆరు ఫీట్లలో. దాని తర్వాత ఇక్కడ మెయిన్ డోర్ ఇచ్చామండి. ఉత్తర ఈశాన్యంలో మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ నుంచి హాల్లోకి ఎంటర్ అవుతున్నా చూడొచ్చు మీరు. హాల్ వచ్చేసి పదిహేను ఫీట్ల ఏడు ఇంచులు, అలాగే పదకొండు ఫీట్ల తొమ్మిది ఇంచులతో హాల్ అనేది రావడం జరిగింది. సోఫా సెట్ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. దాని తర్వాత టీవీ యూనిట్ కూడా ఈ యొక్క వాల్కి డిజైన్ చేసుకోవచ్చు నీట్గా. ఇది హాల్ మనకు. దాని తర్వాత హాల్లో నుంచి కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ మనకు. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ పూజా రూమ్ చూడొచ్చు మీరు. పూజా రూమ్ అనేది ఆరు ఫీట్లు బై మూడు ఫీట్ల ఆరు ఇంచులు ఇచ్చి రావడం జరిగింది. పూజా రూమ్ కూడా ఈ విధంగా నీట్గా కిచెన్ పక్కన ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ మనకు ఏడు ఫీట్లు బై ఏడు ఫీట్ల పదకొండు ఇంచుల కిచెన్ రావడం జరిగింది, ఓపెన్ కిచెన్. దాని తర్వాత డైనింగ్ వచ్చేసి ఎనిమిది ఫీట్ల ఏడు ఇంచులు బై పన్నెండు ఫీట్ల రెండు ఇంచుల్లో డైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇక తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చిన్న సింక్ కూడా పాయింట్ చూపించడం జరిగింది. సో కిచెన్ అయిపోయింది, డైనింగ్ అయిపోయింది. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్కి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ మనకు. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఇక్కడ డోర్ ఇవ్వడం జరిగింది. Ten feet six inch by twelve feet six ఇంచ్తో master bedroom రావడం జరిగింది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. Three feet eight by six feet six attached washroom ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ వాయువ్యంలో ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్కి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ మనకు. చూడండి, ఇది హాల్, ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి దీన్ని కూడా అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. ఇది ten feet six by eleven feet నైన్తో రావడం జరిగింది. ఇది వచ్చి ten feet six twelve feet six, ఇదేమో లెవెన్ ఫీట్ నైన్తో రావడం జరిగింది. అంటే మాస్టర్ బెడ్రూమ్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్తో కంపేర్ చేస్తే చిల్డ్రన్ బెడ్రూమ్ చిన్నగా రావడం జరిగింది మనకు. ఇది యాజ్ యూజువల్గా అటాచ్డ్ వాష్రూమ్ అనేది రావడం జరిగింది, three feet eight by six feet six వరకు. ఇది వచ్చేసి చిన్న మినీ ప్లాన్ అండి మనకు. డోర్స్ వచ్చేసి ఇందులో one two three four five six doors అనేది రావడం జరిగింది మనకు. ఇక్కడ మెట్లు అయితే ఇంకో కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ఈ గల్లీలో ఇవ్వడం జరిగింది. తూర్పు సైడు తూర్పు ఆగ్నేయంలో మూడు ఫీట్ల ఎనిమిది ఇంచులు బై ఆరు ఫీట్ల ఆరు ఇంచులతోని ఒక చిన్న కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. చాలామంది మెట్ల కింద నిర్మాణం చేస్తారు, బట్ ఈ క్లయింట్ మెట్ల కింద మేము మాకొద్దు, వేరే దగ్గర ఇవ్వండి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సౌత్ అలాగే వెస్ట్ అనేది కంప్లీట్గా క్లోజ్ చేయడం జరిగింది. Only north side open six feet ten inch and half open వదిలేసాం. దాని తర్వాత ఇక్కడ ఈస్ట్ సైడ్ నాలుగు ఫీట్లు ఓపెన్ వదిలేసాం. దీని కాలమ్స్ అనేవి నైన్ కాలమ్స్ రావడం జరిగిందండి. చూశారు కదా కంప్లీట్ ప్లాన్ ఇది. ఈ ప్లాన్ చూసి మీకు నచ్చితే అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాం. Thank you. Video నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.